మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
అద్దంకి సాయి శేఖర్ శర్మ. మన మద్దాలవారి వీధిలో ఈ గణపతి నవరాత్రులు మంచి వైభవంగా జరుగుతున్నాయండి. అలాగే ఈరోజు చక్కగా అష్టమి, అలాగే గణపతికి మహా పర్వదినం ఇవాళ. ఈ రోజున చక్కగా ఈ పిల్లలందరూ కూడా మేము ఇంకా ఒక యాభై మంది అరవై మంది వస్తారనుకున్నాం. అలాగే మేము నూట యాభై రెండు వందల మంది ఉన్నారు. మన ఎన్కోటి దొర గారేమో వాళ్ళకి అందరికీ కూడా పుస్తకాలు, పలకలు, అలాగే పెన్నులు ఇవన్నీ కూడా ఆయన ద్వారా అన్ని అందరికీ అందజేశారు. ఈ గణపతి నవరాత్రి సమయంలో ఈ రోజున చక్కగా ఈ పిల్లలందరికీ, విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా సరస్వతి పూజ కార్యక్రమం జరుగుతుందండి. ఈ సరస్వతి పూజ ఈ గణపతి నవరాత్రి సమయంలో ఈ సరస్వతి పూజ చేసుకోవడం వల్ల ఆ గణాధిపతి అనుగ్రహమే కాకుండా ఆ సరస్వతి యొక్క కటాక్షంతో చక్కగా మంచి విద్య ఆ అంతా కూడా చక్కగా పొంది చక్కగా ఆయన ఉద్యోగాలు మంచి పొందుతారని చెప్పి ఆ గణపతి అనుగ్రహంతో చక్కగా పంచులు పిల్లలందరూ కూడా చక్కగా చదువుకుంటారని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఈ యొక్క గణపతి నవరాత్రి భాగంగా ఈవేళ చక్కగా సరస్వతి పూజ కార్యక్రమం జరుగుతుందండి.
శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈ రోజున గోకవరం మండలం గోకవరం గ్రామం మద్దాలవారి వీధిలో శ్రీ గణపతి నవరాత్రి మహోత్సవ ఉత్సవాల్లో భాగంగా ఈ రోజున విద్యార్థిని విద్యార్థులకు సరస్వతి పూజ అంటే ఆది పూజ్యో గణాధిప అని చెప్పేసి శాస్త్రం చెప్పింది. పార్వతీ పరమేశ్వరుల యొక్క సుపుత్రుడు, ప్రథమ పూజితుడు మహాగణాధిపతి సన్నిధిలో ఈరోజు విద్యార్థిని విద్యార్థుల చేత సరస్వతి పూజ కార్యక్రమం ఇక్కడ జరుగుతుంది. ఎంతో వైభవోపేతంగా జరుగుతుంది. సుమారు నూట యాభై మంది విద్యార్థి విద్యార్థులు ఈ యొక్క సరస్వతి పూజ కార్యక్రమంలో ఆ వినాయక స్వామి అనుగ్రహంతో ఇక్కడ పాల్గొనడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని అంతా మద్దాల బ్రదర్స్ వారి ఆధ్వర్యంలో పెద్దలు, పూజ్యులు, గురువులు సమక్షంలో ఇక్కడ చాలా వైభవోపేతంగా ఎంతో కనుల పండుగగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ జరుగుతుంది. ఈ యొక్క విద్యార్థి విద్యార్థులకి ఆ యొక్క పలక, ఆ ఫ్లాంక్ పుస్తకం, పెన్ను ఇచ్చే మహద్భాగ్యాన్ని ఆ గణపతి మాకు ప్రసాదించాడు. ఈ సంవత్సరం ఆయనకి శిరస్సు వంచి పాద పాదాభివందనం చేసుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి ఆ గణపతికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ పూర్తి చేసుకుంటున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
హరి ఓం. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఈరోజు గోకవరం గ్రామంలోని రామనదొర గారి వీధిలో వినాయక చవితి మండపం వద్ద శ్రీ సరస్వతి మాత పూజను విద్యార్థులందరూ కూడా చాలా భక్తి శ్రద్ధలతోటి జరుపుకుంటున్నారు. ఇలాగ జరుపుకోవడం వల్ల విద్యార్థుల్లో చదువుతో పాటుగా చక్కటి ఆధ్యాత్మికత కూడా వాళ్ళకి అలవాటుతుంది. సనాతన ధర్మాన్ని పాటిస్తూ ఇలాగ విద్యార్థి దశలోనే ఎంతో బాగా భక్తి శ్రద్ధలతో ఈ పూజ చేసుకోవడం చాలా సంతోషదాయకం. ఇలా అలవాటు చేసుకోవడం వలన ముందు ముందు మనకు హిందుత్వం అనేది పెంపొందింపజేయడంలో ఈ విద్యార్థుల పాత్ర చాలా బాగుంటుంది. కాబట్టి విద్యార్థి దశ నుంచే ఆధ్యాత్మికతను కూడా అలవాటు చేసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.
జై ఓం శ్రీ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.